ఈ పొరపాట్లు చేస్తూ ఉంటే ఎంత సంపాదించినా ధనం నిలువదు. ఎప్పుడూ జుట్టు విరబోసుకుని ఇంట్లో తిరగకూడదు. ఇది అశుభానికి సూచకం. తలస్నానం చేసినప్పుడు జుట్టు కొన నీరు నట్టింట పడకూడదు. కొనగోటి నీరు విదల్చరాదు. కుండల అడుగున నీళ్లు వాడరాదు. మంగళ, శుక్రవారాలు పెరుగు ఇతరులకు తోడు ఇవ్వకూడదు. ఇంట్లో పాలు ఎప్పుడూ ఉండేలా చూసుకోవాలి. గొడవలు పడే ఇంట లక్ష్మీదేవి నిలువదు. సాయం సంధ్యవేళ నిదురపోకూడదు. దీనివల్ల దరిద్రం వస్తుంది. రోలు, చీపురు వంటి వాటిని కాలుతో తన్నరాదు. కాలికి తగిలినా కళ్ళకద్దుకోవాలి. గ్యాస్ స్టవ్ పై అన్నం తిన్న ఎంగిలి కంచాలు పెట్టకూడదు. అతిగా నిద్రపోయే స్త్రీలు ఉండే ఇంట లక్ష్మి నిలువదు. గడపపై కూర్చోరాదు. కాలితో తగలరాదు. గుమ్మానికి ఎదురుగా నిద్రించకూడదు. బట్టలు ఉతికిన తరువాత మిగిలిన నీరు కాళ్లపై పోసుకోరాదు. ఇది దరిద్రానికి సంకేతం. ఏ ఇంట గురు శుక్రవారాలు ఇల్లు శుభ్రపరచి ముగ్గు పెట్టి గడపలకు పసుపు కుంకుమలు పెడతారో ఆ ఇంట లక్ష్మి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. బూజులు, దుమ్ము మంగళ, శుక్రవారాలు దులపకూడదు. ఇంటిలో వాడని వస్తువులని, ఉపయోగం లేని వాటిని ఎప్పటికప్పుడు తీసేయాలి. ఆహారం వండిన పాత్రలు అడుగు ఊడ్చి తినకూడదు. పిడికెడైనా చద్ది అన్నం మిగలని ఇల్లు, సంసారం సరియైనది కాదు. పూజ గదిలో ఇనుము వంటి వస్తువులు ఉంచకూడదు. మంగళసూత్రంలో పిన్నులు వంటివి ఉంచకూడదు. అందులో సర్వమంగళాదేవి కొలువుంటుంది. ఉప్పు ఎవరికీ అరువు ఇవ్వకూడదు. ఇంట్లో ఉప్పు ఎప్పుడూ నిండుగా ఉండేలా చూసుకోవాలి. అన్నం తిన్న కంచాల ఎదురుగా కూర్చోకూడదు. పిల్లలు, భర్త పనిమీద వేరే ఊరు వెళ్ళిన రోజున తలస్నానం చేయకూడదు. ఇంట మెట్టెల మ్రోత వినపడేలా నడవకూడదు. ఒకరి ఎంగిలి వేరొకరికి పెట్టకూడదు. ఎంత ఉంటే అందులో కొంత పేదవారికి సాయం చేయాలి. చెత్తని ఎప్పుడూ ఈశాన్య మూలకి ఊడ్చకూడదు. చెత్తను ఊడ్చి అలాగే ఉంచితే ధన నష్టము, ఆరోగ్య నష్టము కలుగును. బట్టలు, తల, ఇల్లు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. భర్త, పిల్లలు బయటికి వెళ్ళిన వెంటనే ఇల్లు కడగడం, ముగ్గులు పెట్టడం, తలుపులు మూయడం చేయకూడదు. ఋతుక్రమం అయిపోయిన తరువాత ఇల్లు, వాడిన దుప్పట్లు, బట్టలు అన్నీ శుభ్రం చేసుకోవాలి.